హలో అండి, పులిహోర గోంగూర కోసం లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా ఉన్న మధ్యస్థంగా ఉన్న గోంగూరని కడిగేసి చక్కగా నీడలో పల్చటి గుడ్డ మీద ఇలా ఆరబెట్టుకోవాలి. కేజీ పచ్చి గోంగూరకి 200 గ్రామ్స్ ఎండుమిరపకాయలు. ఈ ఎండుమిరపకాయలు కారంగా ఉంటే తగ్గించుకోండి, లేదా కొంచెం పెంచుకోండి. ఇలా గింజలను తీసి పక్కన పెట్టుకోండి. ఇలా 150 గ్రామ్స్ చింతపండు, గింజలు లేకుండా మంచి చింతపండుని తెచ్చి వేడి నీళ్ళలో నానబెట్టుకుని ఒక 3 స్పూన్లు, పెద్ద స్పూన్తో 3 స్పూన్లు మెంతుల్ని ఇలా దోరగా చక్కగా వేయించుకోవాలండి. బాగానే దోర మీద ఇంకా కొంచెం కలర్ రావాలి. ఇలా కలర్ వస్తేనే మెంతులు మంచి సువాసన వస్తుంది. దీన్ని బట్టే మన పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇలా ఆవాలను కూడా అంతే, ఒక 3 స్పూన్లు ఇలా చిటపటమనే వరకు చక్కగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 4 పెద్ద స్పూన్లు ధనియాలు, ధనియాలు కొంచెం ఎక్కువ ఉండాలి. ధనియాలను కూడా కొంచెం నూనె వేసి వేయించుకోండి. మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుంటే పచ్చడి చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇలా కూడా మెత్తగా ఒకదాని తర్వాత ఒకటి పొడి చేసి పెట్టుకోండి. ముందు ధనియాలను చేసుకోండి. అదే మిక్సీలో మెంతులు ప్లస్ ఆవాలు రెండు కలిపి చేసేయండి ఒకేసారి. అసలు ఈ పొడులు చేస్తున్నప్పుడే మన కిచెన్ అంతా మంచి సువాసనలు వచ్చి చాలా గుమగుమలాడిపోతూ ఉంటుంది అనమాట. పచ్చడి సిద్ధం చేస్తున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని ఈ 200 గ్రామ్స్ ఎండుమిరపకాయలని మధ్య కట్ చేసి పెట్టుకుని ఎండుమిరపకాయలని ఇలా చక్కగా మీడియం సెగ మీద వేయించుకోవాలి. అప్పుడే మీకు లోపల వరకు ఏగుతాయి. కొంచెం ఏగిపోయిన తర్వాత ఈ గింజలను కూడా వేసి వేయించుకుంటే ఈ గింజల వలన మంచి టేస్ట్ వస్తుందండి, కమ్మగా ఉంటుంది పంటి కింద పడి నవ్వులుతున్నప్పుడు. అవి కూడా ఏగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేయించేసి పక్కన పెట్టేసుకుని కొంచెం చల్లారనివ్వండి. పెద్ద సెగ మీద పెట్టి మాడనివ్వకుండా వేయించుకోవాలి. లోపల వరకు ఏగాలండి ఎండుమిరపకాయ, అప్పుడే ఈ పచ్చడి బాగుంటుంది. ఇలా మిక్సీలో ఆన్ ఆఫ్ అంటే పల్స్ మీద పెట్టుకోండి అంతే, ఇలా వెనక్కి అంతే. 2-3 సార్లు 5 సార్లు చేస్తే చాలండి. ఇలా పొడి పొడిగా కచ్చా పచ్చగా వస్తుంది అనమాట ఈ ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్. మరి మెత్తగా పౌడర్ మాత్రం అవ్వకూడదు. అది పక్కన పెట్టేసుకుని ఈ చింతపండు నానబెట్టుకున్న చింతపండు అంతా ఇలా గుజ్జు ఇలా తీసేసుకుని ఖాళీ ప్యాన్లో ఇలా మొత్తం పోసేసి మధ్య మధ్యలో కదుపుతూ మాడకుండా కొంచెం చిక్కబడే వరకు చేసుకోండి. 150 గ్రామ్స్ అయితే సరిపోద్దండి చింతపండు. ఈ గోంగూర పుల్లటి గోంగూర, అందుకే 150 గ్రామ్స్. మీకు తెల్ల గోంగూర అయితే మాత్రం 200 గ్రామ్స్ పడుతుంది. అలాగే ఉప్పు కూడా అంతే అండి, 200 గ్రామ్స్ లేకపోతే 150 గ్రామ్స్ చూసి వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఇలా ఒలిచి పెట్టుకుని ఈ గోంగూర అంతా ఇలా ఆరిపోయి ఇంత తక్కువైందో చూసారా, కేజీ గోంగూరకి ఇలా వాడిపోయి ఉండాలి ఆకు అనమాట. మొత్తం నీడలోనే ఆరాలి, ఫ్యాన్ కింద పెట్టుకుని నీడలో ఆరబెట్టుకోండి. రాత్రి ఆరబెట్టుకుని పొద్దున్న తీసుకున్నా సరే అది మీ ఇష్టం. ఇలా దగ్గరుండి నెమ్మదిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆకు వాడిపోతే చాలండి, మెత్తగా పేస్ట్ లాగా ఏమి అవ్వదు, ఎందుకంటే కొంచెమే ఆయిల్ వేసాం కదా మనం. ఇలా అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఈ పొడులన్నీ రెడీ చేసుకుని, ఈ కారపొడి, తర్వాత ధనియాల పొడి, మెంతులు, ఆవాల పొడి, ఇది చింతపండు గుజ్జు. ఈ చింతపండు గుజ్జు అంతా ఆరిపోయిన తర్వాత ఈ గోంగూరలో వేసి కలిపేసేసి మిక్సీ పట్టుకోవాలి. కొంతమంది మెత్తగా పేస్ట్ చేసుకుంటారు, కొంతమంది ఆకులు ఆకులుగా ఉంచుకుంటారు. మేమైతే కొంచెం అటు ఇటుగా కాకుండా చేస్తాం అనమాట. ఇలా మెత్తగా కాకుండా ఇలా చేసుకోండి, బాగుంటుంది. మరి ఫైన్ పేస్ట్ అయితే అంత బాగుండదు, అది మీ ఇష్టం. ఇలా మొత్తం గోంగూర పేస్ట్ అంతా వేసేసి ఈ చిల్లీ ఫ్లేక్సు, ఆవాలు, మెంతుల పొడి, ధనియాల పొడి. ఈ ధనియాల పొడి అందరూ వెయ్యరు, వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ పడతాయండి ఈ పచ్చడికి. కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసి బాగా కలిపేసుకుని కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడు టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. ఇలా అన్నిటికీ నేను వేరుశనగ నూనె వాడుతున్నాను, గానగ నూనె మీరు ఏదైతే అది వేసుకోండి. ముందు ఆవాలు, కొంచెం మెంతులు, మెంతి పొడి వేసాం కాబట్టి మెంతులు తగ్గించేసుకోండి. శనగపప్పు, పొట్టు మినపప్పు వాడుతున్నాను, ఇక అది మీ ఇష్టం. ఇలా వేయంగానే వేరుశనగ నూనె అయితే కొంచెం పొంగు వస్తుందండి, అందుకే పెద్ద లోతుగా ఉన్న గిన్నె పెట్టుకోండి, అప్పుడైతే పొంగు వచ్చినా కూడా ఇబ్బంది ఉండదు. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఈ పోపు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటేనే పచ్చడి దీని మీద ఆధారపడి ఉంటుందండి. గుమగుమలాడతా ఇంగవ కంపల్సరీ ఇంగ వేసుకోండి, బాగుంటుంది. అది లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇదంతా పోపు చల్లారిన తర్వాతే వేసి కలుపుకోవాలి. ఇది ఎక్కడా తడి లేకుండా చేసుకుంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. లేదా కొంచెం కొంచెంగా తీసి పోపు పెట్టుకోండి. మొత్తం పెట్టేసుకుని ఏ ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకుని ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొంచెం కొంచెంగా పోపు పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా బాగుంటుంది. పుల్ల పుల్లగా గుమగుమలాడతా చాలా బాగుంటుంది.